హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 15 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ టిప్స్ వచ్చేసి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. అలాగే ఎలుకలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఎలుకలు ఇంట్లో నుంచి పారిపోతాయి, ఇంకా జన్మలో మళ్ళీ ఎలుకలు అయితే రావన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే, చూడండి, మన ఇంట్లో టమాటాలు బాగా పండిన టమాటాలు ఉంటాయి కదా, ఒక టమాటా పండు అయితే తీసేసుకోండి. తర్వాత దాన్ని ఇలా మధ్యలోకి అయితే కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో షుగర్ ఉంటుంది కదా, పంచదారని అయితే వేసుకోవాలన్నమాట. ఇలా టమాటా ఉప్పు పైన ఇలా పంచదారని అయితే వేయండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇలా వేసిన తర్వాత మనం కాఫీ పొడి ఉంటుంది కదా, మన ఇంట్లో ఏ కాఫీ పొడి ఉంటే ఆ కాఫీ పొడిని అయితే వేసుకోండి. అది ఇది అని ఏం లేదు, ఏదైనా బాగా పనిచేస్తుంది అనమాట. తర్వాత ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మనకి ఫేస్ పైన కానీ, లేదంటే చేతుల పైన కానీ, లేదంటే మోచేతుల దగ్గర కానీ ఎక్కడైనా బ్లాక్గా ఉన్నా, అలాగే మన స్కిన్ అనేది మురికి మురికిగా అంటే నల్లగా అయిపోతుంది కదా, గ్లో తగ్గిపోయినట్లుగా అయిపోయినా, అలాగే ఫేస్ అనేది వాడిపోయినట్లుగా ఉన్నా, ఇలా కనుక చేశారనుకోండి చాలా ఫ్రెష్గా ఉంటుంది. మన స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే మనకి ఇవి బ్యూటీ పార్లర్కి వెళ్తే ఫేషియల్ చేయించుకుంటే ఎలా వస్తుందో అలా అయితే వస్తుందన్నమాట. మనం పంచదార వేయడం వల్ల మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది. కాఫీ పొడి వేయడం వల్ల స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుందన్నమాట. స్కిన్ అనేది చాలా గ్లోగా వస్తుంది. టమోటా రసం ఒక్కటి రుద్దినా కూడా చాలా గ్లోగా ఉంటుంది కదా, ఇంకా మరి దాంట్లో కాఫీ పొడి ఇలా పంచదార వేసి రుద్దడం వల్ల ఆ పంచదార అనేది స్క్రబ్బర్ మాదిరి పనిచేసి ఎక్కడ ఏ మురికి ఉన్నా పోయి నీట్గా అవుతుంది, చాలా గ్లోగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే సెకండ్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే ఒక 4 బెండకాయలను అయితే తీసుకోండి. దీనికి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి, అంటే ఇలా చివర్లో కట్ చేసేసేయండి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా 2 పీసులు కానీ, లేదు అని అంటే 4 పీసులు కానీ కట్ చేసుకోండి, మీ ఇష్టం. ఇలా చిన్న చిన్నగానైనా లేదంటే ఇలా 2 పీసెస్గా కానీ కట్ చేసేసుకోండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చాలా మందికి అయితే షుగరు, అలాగే మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, మోకాళ్ళ గుజ్జు అరిగిపోయి ఉంటుంది, అలాంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి, ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్, గాజు గ్లాస్ కానీ నార్మల్ గ్లాస్ కానీ ఏదైనా సరే తీసుకోండి. దాంట్లో ఈ బెండకాయ ముక్కలు అయితే వేయండి. అలాగే దాని నిండా వాటర్ కూడా పోయండి.
ఇలా వాటర్ పోసిన తర్వాత ఇంకా దీనిపైన మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఓవర్ నైట్ మొత్తం అలానే వదిలేసేయండి. ఇది మనం పడుకునేటప్పుడు నైట్ చేయాలన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఇప్పుడైతే ఈ బెండకాయ ముక్కలన్నీ తీసేసుకోవాలన్నమాట వాటర్లో నుంచి. ఇది బెండకాయ ముక్కలన్నీ తీసేసుకొని ఈ వాటర్ని కనుక తాగామనుకోండి, షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే మోకాళ్ళ గుజ్జు అరిగిపోయినా కూడా, మోకాళ్ళ నొప్పులు ఉన్నా, మనం లేసేటప్పుడు ఒక్కొక్కసారి మోకాళ్ళ దగ్గర శబ్దం కూడా వస్తూ ఉంటది కదా, అలాంటి వాటికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. వాటర్ చూడండి ఇలా జిగురు జిగురుగా అయిపోయాయి కదా. మనం ఈ వాటర్ని కనుక పరగడుపుని తీసుకున్నాం అనుకోండి, మోకాళ్ళ గుజ్జు పెరుగుతుంది, అలాగే మనకి షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. థర్డ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పుల్కా కానీ చపాతి కానీ కాలుస్తూ ఉంటాం కదా. మనము చేసి పెట్టుకున్న తర్వాత చల్లగా అయిపోతే ఒక్కొక్కసారి మళ్ళీ వేడి చేసుకొని తింటూ ఉంటాము, చల్లగా ఉండే తినలేం కాబట్టి. అలా ప్రతిసారి వేడి చేసుకోవాల్సిన పని లేకుండా, అలా ఒకసారి వేడి చేసినదే రెండోసారి కూడా వేడి చేయడం మంచిది కాదు కాబట్టి మనము పుల్కా అయినా చపాతి అయినా వేడిగా ఉండాలి మనం తినేంత వరకు అని అంటే ఇలా అయితే చేసి చూడండి. మనమైతే ఫస్ట్ చపాతి కానీ పుల్కా కానీ కాల్చుకుంటాం కదా, కాల్చిన తర్వాత ఇప్పుడైతే ఇది వేడిగా ఉన్నప్పుడే ఇది ఇంకా పెన్నెం పై నుంచి డైరెక్ట్గా తీసేటప్పుడే మనం ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే తీసుకోండి. ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ పైన ఆ చపాతీని కానీ పుల్కని కానీ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని మనము చుట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎన్ని గంటలైనా కూడా చాలా వేడిగా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఈ చలికాలం అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం చలికి చల్ల చల్లవి తినలేం కాబట్టి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం తినేంత వరకు వేడిగా ఉంటుంది. మన వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆఫీస్కి వెళ్ళి వచ్చేంత వరకు కూడా చాలా వేడిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం బెండకాయలు కట్ చేసేటప్పుడు ఇలా చివర్లు మొదళ్ళు ఉంటాయి కదా, అవన్నీ ఇలా కట్ చేస్తూ ఉంటాం కదా. ఇలా కట్ చేసినట్టు వేస్ట్గా పడేయకుండా, అలాగే ముదిరిపోయిన బెండకాయలున్నా కూడా పడేయకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన హెయిర్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇలా చిన్న చిన్న ముక్కల్ని అయితే తీసేసుకొని ఇప్పుడైతే మిక్సీ జార్లోకి అయితే వేయండి. అలాగే దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు ఉంటుంది కదా, పెరుగును కూడా వేయండి. వేసేసి ఇప్పుడైతే దీంట్లో 1 టేబుల్ స్పూన్ మెంతి పొడి, లేదు అని అంటే మెంతులు నానబెట్టి అయినా వేయండి. నానబెట్టి వేసిన ఒక్కొక్కసారి మెదగవు కాబట్టి ఈ విధంగా పొడి అయితే బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. చూడండి ఈ విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇలా జిగట జిగటగా మంచి పేస్ట్గా తయారవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే తీసేసుకొని ఒక గిన్నెలకైతే వేయండి. ఇది మనకి ఎందుకు పనికి వస్తుందంటే ఈ చలికాలంలో ఎక్కువగా కార్తీక మాసం కాబట్టి తెల్లవారుజామునే తలస్నానాలు చేస్తూ ఉంటారు కదా. ఇంకా ఆ తలస్నానం చేసి తల ఆరకపోవడం వల్ల చుండ్రు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్ కూడా ఎక్కువగా అవుతుంది. చుండ్రు ఎక్కువగా వస్తే హెయిర్ ఫాల్ అవుతుంది అనమాట. అలా చుండ్రు రాకుండా ఉండాలి అని అంటే ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని హెయిర్కి అప్లై చేసేసి మనకి కుదుళ్లకు, స్కాల్ప్కు అప్లై చేసేసి బాగా ఆరిన తర్వాత 1 అవర్ లేదంటే 2 అవర్స్ తర్వాత మనం తలస్నానం చేసామనుకోండి, చుండ్రు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే హెయిర్ మనం రోజు తలస్నానం చేయడం వల్ల రఫ్గా అయిపోతుంది కదా, అలా రఫ్గా కాకుండా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్ అవుతున్నా కూడా తగ్గిపోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి ఎంత జిగట జిగటగా ఉంటుందో, చాలా బాగా అయితే పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి బ్యాంగిల్స్ అయితే తెచ్చుకుంటాం కదా, స్టోన్స్ ఉండేటివి ఇలా రకరకాలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం. మార్కెట్లో ఇప్పుడు రకరకాల డిజైన్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి నేనైతే ఇది బాక్స్ మొత్తం తెచ్చుకున్నాను అనమాట. 6 డజన్లు వచ్చాయి. 6 డజన్లు వచ్చేసి 400 పడింది అనమాట. హోల్సేల్లో తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ స్టోన్స్ గాజులు మనము వేసుకున్న తర్వాత కొద్దిసేపటికే స్టోన్స్ ఊడిపోవడము, లేదంటే ఏదైనా తగులుకున్నా పగిలిపోతూ ఉంటాయన్నమాట. అలా జరగకుండా ఉండాలి, చాలా గట్టిగా ఉండాలి, స్టోన్స్ అనేది పోకుండా ఉండాలి, మెరుపు పోకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. స్టవ్ అయితే వెలిగించేసేయండి. స్టవ్ పైన పెన్నెం, మనం చపాతీలు జొన్న రొట్టెలు చేస్తాం కదా, ఆ పెన్నెం అయితే పెట్టేసేయండి. అలాగే ఆ పెన్నెం వేడెక్కేటప్పుడే దీనిపైన సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, అదైతే ఈ విధంగా పెట్టేసేయండి. ఇది తొందరగా వేడెక్కుతుంది అనమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఈ గాజులను అయితే పెట్టేసేయండి. ఇలా గాజులను పెట్టడం వల్ల మనకి ఏమవుతుందంటే దానికి ఉండే మెరుపు అనేది దానికే స్టిక్ అయిపోతుంది అనమాట. స్టోన్స్ కూడా అలాగే స్టిక్ అయిపోతాయి, ఇంకా అస్సలు ఊడవన్నమాట. మనము ఒక్క రోజు కాదు కదా, 10 డేస్ వరకు వేసుకున్న ఒక్క స్టోన్ అనేది పోదు, అలాగే మెరుపు కూడా పోదు. అలాగే ఎక్కడైనా మధ్యలో అతికించేటప్పుడు సరిగ్గా అతికించకపోయినా కూడా ఇలా మనం వేడి చేయడం వల్ల బాగా అతుక్కుంటుంది అనమాట. ఇంకా మనకి పగిలిపోతుందనే టెన్షన్ ఉండదు, స్టోన్స్ కానీ మెరుపు కానీ పోతుందనే టెన్షన్ కూడా ఉండదు. చాలా బాగా అయితే పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా మనం ఎక్కువ రేటు కొన్నప్పుడు వాటిని గాజుల్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా అయితే ట్రై చేయండి. ఇంకా వేడెక్కిన తర్వాత తీసుకొని మనం ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా స్టోన్స్ ఊడిపోవు, అలాగే మెరుపు కూడా పోకుండా ఉంటుంది, బాగా స్టిఫ్గా ఉంటాయన్నమాట గాజులు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే హనీ తెచ్చుకుంటాం కదా, హనీ తెచ్చుకున్నప్పుడు హనీలో బెల్లం పాకం కలిపారా అని చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది. ఎందుకంటే మనం బయట లూజ్ది కొన్నప్పుడు అలా భయం ఉన్నప్పుడు, లేదు అంటే కలిపారని అనుమానం ఉన్నప్పుడు ఈ టెస్ట్ని అయితే చెయ్యండి. ఇంకా మీకైతే ఫ్రీగా అయిపోతారనమాట. టెన్షన్ ఉన్నప్పుడు అది కలిసిందా కలిసిందా అని అనుకుంటూ ఉంటాం కదా, దాన్ని క్లియర్ చేసుకున్నామంటే టెన్షన్ అనేది పోతుందన్నమాట. చూడండి, ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకొని తర్వాత దీంట్లో వాటర్ అయితే పోయండి. వాటర్ పోసిన తర్వాత బెల్లం పాకం కలిపి ఉంటే ఆ వాటర్లో పాకం అంతా వచ్చేసి వాటర్ కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. చూడండి, వాటర్ కలర్ చేంజ్ కాలేదు, అలాగే హనీ అలానే ఉంది అనమాట. ఒకవేళ పాకం కలిపితే మనం ఇలా చేత్తో చూడండి, ఇలా అన్నాం కదా, ఇప్పుడైతే కలవలేదు. ఇలా చేత్తో అన్నప్పుడు ఇది ఉండ మాదిరి కట్టిందంటే దాంట్లో బెల్లం పాకం కలిసినట్టు అనమాట. ఎందుకంటే మనం గారెలకు అలాగే అత్రాసులకు మనం పాకం పట్టినప్పుడు ఇలా అన్నంగానే ఉండ ఉండ వచ్చేస్తుంది అనమాట బెల్లం అయితే. కానీ ఇది రాలేదు కాబట్టి ఇది బెల్లం పాకం అస్సలు కలవలేదన్నమాట. ఇది ఫ్రెష్ హనీ, దీంట్లో ఎటువంటి కల్తీ అనేది లేదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా, ప్యాకెట్స్ కాకుండా ఇలా సీసాల్లో డబ్బాల్లో ఉండే తెచ్చుకున్నాం అనుకోండి, మూత ఒక్కొక్కసారి లూజ్గా పెట్టేసామంటే మొత్తం గడ్డ కట్టేస్తుంది అనమాట. గడ్డ కట్టేసిందంటే ఊరికే వేస్ట్ అయిపోతుంది, అలాగే మనీ కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకోసమని మనము ఎన్ని రోజులున్నా గడ్డ కట్టకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోండి, దాంట్లో 1 టేబుల్ స్పూన్ రైస్ ఉంటాయి కదా బియ్యము, అవి అయితే వేయండి. అలాగే దాన్ని కొద్దిగా ఈ విధంగా చించి ఇలా అయితే మూట మాదిరి కట్టేసేసుకోవాలన్నమాట. ఇలా మనం అలానే ఓపెన్ పెట్టేసామనుకోండి అవన్నీ కాఫీ పొడిలో పడిపోతాయి. అందుకోసమని ఇలా ఒక మూట మాదిరి అయితే కట్టేసుకోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా కట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ దీన్ని మనం ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మనం ఈ కాఫీ పొడిలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అసలు టెన్షన్ అనేది అవసరం లేదు. ఒక్కొక్కసారి మూత పొరపాటున కొద్దిగా లూజ్గా పెట్టినా కూడా దాంట్లో ఏదైనా తడి వచ్చినా ఈ బియ్యం అయితే పీల్చేస్తాయి కాబట్టి గడ్డ కట్టకుండా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ అయితే వెలిగించేసేయండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ అంటే ఏందనుకుంటున్నారా, దోశ పెన్నం అండి. దోశ పెన్నము దోశలు సరిగ్గా లేక ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు, మనం దోశ పెన్నం పైన ఒక్కసారి చపాతీలు కాల్చామనుకోండి, ఇంకా మళ్ళీ దోశలు వేసేటప్పుడు అస్సలు లేదనమాట. లేదు అని అంటే దోశలు లేక పక్కన పడేసిన పెన్నెమైనా సరే ఉంటే తీసేసుకోండి. ఇప్పుడైతే ఈ పెన్నెం పైన సాల్ట్ అయితే వేయండి. పొడి ఉప్పు ఉంటుంది కదా, అది వేసేసి ఇలా ఐస్ క్యూబ్ని అయితే వేయండి. నేను నైట్ అంతా గిన్నెలో పెట్టి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టాను అనమాట. ఉదయానికి ఇలా అయిపోయింది. దీన్ని ఇలా వేసేసి బాగా పెన్నెంకి ఇలా రుద్దుకుంటూ కలపాలన్నమాట. ఇలా ఐస్ క్యూబ్స్ వేసి కలపడం వల్ల పెన్నెం అనేది చాలా కూల్గా అయిపోయి చాలా బాగా అవుతుంది అనమాట. తర్వాత దీంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి రుద్దేసినామంటే దానికి జిడ్డు ఉన్నా మురికి ఉన్నా నీట్గా వచ్చేస్తుంది. ఎంత మురికి పెట్టిన పెన్నెమైనా సరే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా ఈ విధంగా అన్ని చల్లేసేసి నీట్గా సోప్తో కడిగేసేయాలి.
ఇప్పుడైతే పెన్నెము మనకి ఎంత లేయని పెన్నెమైనా కూడా చూడండి ఎంత బాగా అయిపోయిందో, జిడ్డు జిడ్డు మురికిగా ఉన్నా సరే నీట్గా అయిపోయింది. తర్వాత వేడెక్కిన తర్వాత పెన్నెము దానిపైన కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా ఆనియన్తో మొత్తం అప్లై చేయాలన్నమాట. ఆనియన్ రుద్దడం వల్ల పెన్నెం అనేది ఇంకా దోశలు అతుక్కోకుండా లేయడానికి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలా ఆయిల్ వేసి ఆ ఆనియన్స్తో రుద్దిన తర్వాత ఇప్పుడైతే దోశలైనా పెసరట్టు అయినా లేదంటే మనకి గోధుమ పిండి దోశలైనా ఏ దోశలైనా వేసుకోండి, ఇంకా చాలా బాగా వస్తాయన్నమాట. చూడండి, నేనైతే పెసరట్టు అయితే వేసాను, అసలు అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎంత అతుక్కునే పెన్నాన్నైనా ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇంకా దోశలు అనేది అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎక్కువగా ఇంట్లో బల్లులు బొద్దింకలు తిరిగి ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. బల్లులు ఎక్కువగా ఉంటే చాలా చిరాకు అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా బల్లులు జన్మలో రావన్నమాట. ఫస్ట్ అయితే ఒక 4 లవంగాలను, అలాగే ఒక చిన్న చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసి ఇలా మెత్తగా పొడి దంచండి. ఇలా దంచిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే మనం ఏం చేయాలంటే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లిపాయలు ఒక 5-6 తీసుకొని ఇలా దంచండి. వెల్లుల్లిపాయల ఘాటు, ఈ మసాలా ఘాటు బల్లులకు కానీ బొద్దింకలకు కానీ అస్సలు పడదనమాట. అందుకోసమని ఇలా బాగా పచ్చాపచ్చాగా దంచేసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచిన దాంట్లో ఇలా ఒక గ్లాసు వాటర్ అయితే పోయండి. పోసేసి దీన్ని మనము ఇలా బాగా కలిపినట్లుగా ఇలా చేత్తో నలిపినట్లుగా అన్నామంటే వెల్లుల్లిపాయలని దాంట్లో ఉండే ఘాటు మొత్తం దిగుతుంది అనమాట. తర్వాత దీంట్లో ఒక 3-4 కర్పూరం బిళ్ళలు వేసేసి బాగా కలిపేసి దీన్ని ఒక 1 అవర్ పక్కన వదిలేసేయండి. అలానే తర్వాత 1 అవర్ తర్వాత దీన్ని ఇప్పుడైతే ఈ ఘాటు అంతా వాటర్ లేకి దిగి ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే ఇలా వడగట్టేసుకోవాలన్నమాట. ఇలా వడగట్టేసుకొని తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇదైతే వాటర్ అయితే ఘాటుగా అయిపోతుంది అనమాట. చాలా ఘాటుగా ఉంటుంది. ఇలా వడగట్టుకున్న దాన్ని ఒక స్ప్రే బాటిల్ లేకి పోసుకునే ముందర కొద్దిగా డెటాల్ అయితే వేసుకోవాలి. డెటాల్ అనేది మీ ఇష్టం అండి, ఒకవేళ లేకపోయినా పర్లేదు. డెటాల్ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలిపేసేసుకొని ఇప్పుడైతే స్ప్రే బాటిల్ పోసుకోవాలన్నమాట. ఇంకా మనకైతే మంచి లిక్విడ్ తయారైంది. ఈ స్ప్రే బాటిల్ పోసుకొని ఇంకా మిగిలిన దాన్ని మనము ఇల్లు తుడిచే నీళ్ళలో కూడా వేసి తుడుచుకున్నాం అనుకోండి, ఈగలు, నల్ల ఈగలు ఉంటాయి కదా, నల్ల ఈగలు ఒక్కొక్కసారి ఎక్కువగా వచ్చి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. నల్ల ఈగలు అనేది రాదు, బండల పైన బ్యాక్టీరియా ఉన్నా పోతుంది. అలాగే ఇలా స్ప్రే బాటిల్లో పోసుకున్న తర్వాత నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా స్టవ్ పైన, స్టవ్ గట్టు పైన, స్టవ్ వెనకాల ఇలా మనకి ఎక్కడెక్కడ బల్లులు అయితే తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్ లో కనుక ఈ స్ప్రే చేసామనుకోండి ఇంకా బల్లులు అస్సలు రావు అనమాట. అలాగే సింక్ లో కూడా స్ప్రే చేసామంటే బొద్దింకలు అనేది రావు. మనకి బల్లులు బొద్దింకలు టెన్షనే ఉండదన్నమాట. ఇంకా మనం స్టవ్ పైన ఏది పెట్టుకున్నా కూడా బల్లులు వస్తాయనే టెన్షన్ లేకుండా ఉంటుంది. ఆ బొద్దింకల టెన్షన్ అస్సలే ఉండదు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మిగిలిన నీళ్ళని సింక్ లో కూడా పోసేసేయండి, బల్లులు అనేది బొద్దింకలు అనేది అస్సలు రావు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కరివేపాకు తెచ్చుకుంటాం కదా, కరివేపాకు తెచ్చుకున్న తర్వాత కరివేపాకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కొన్ని ఊర్లలో పల్లెల్లో అయితే అసలు కరివేపాకు సంత ఉన్న రోజు మాత్రమే దొరుకుతుంది అనమాట. ఎందుకంటే మేము ఇంతకుముందు ఉండే ఊర్లో అయితే ఇలానే ఉండేది. మనకి కరివేపాకు ఎన్ని రోజులన్నా 1 మంత్ వరకు ఉన్న ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే కరివేపాకు మొత్తం ఇలా బాగా ఒలిసి పెట్టుకున్న తర్వాత బాగా తడి అంతా ఆరనివ్వండి, తడి లేకుండా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ఇలా ఒక బిర్యానీ తెచ్చుకునే డబ్బా కానీ లేదంటే ఏదైనా స్వీట్స్ కొన్నప్పుడు బాక్సులు వస్తూ ఉంటాయి కదా, దాంట్లోనైనా సరే ఇలా ఒక టిష్యూ పేపర్ వేసేసి తర్వాత ఈ విధంగా కరివేపాకును అయితే పెట్టేసేయండి. ఇలా మొత్తం టిష్యూ పేపర్ పెట్టేసి దాంట్లో పెట్టేసేయండి. తర్వాత ఇంకా ఇంత మొత్తం వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఇంకా ఇలా ఆ టిష్యూ పేపర్ని అయితే ఇలా చుట్టి పెట్టేసేయండి. ఇలా క్లోజ్ చేసేసామనుకోండి, దాని నుంచి వచ్చే తడి మొత్తం ఆ టిష్యూ పేపర్ అయితే పీలుస్తుంది కాబట్టి మనకి ఇంకా కుళ్ళిపోయే ఛాన్స్ అస్సలు ఉండదు. అలాగే అస్సలు పాడవదన్నమాట. ఇంకా తడి అనేది అసలు రానే రాదు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసి మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, 1 మంత్ వరకు కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ 11th tip చూడండి, మనమైతే పిల్లలకి ప్రతిరోజు కాఫీ మనమైతే తాగుతాం, కానీ పిల్లలకైతే హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ కలిపిస్తూ ఉంటాం కదా. మనం హార్లిక్స్ అయినా సరే బూస్ట్ అయినా సరే కలిపి ఇచ్చేటప్పుడు మనము డైరెక్ట్గా పాలల్లో వేసేస్తూ ఉంటాము. కానీ అలా వేయడం వల్ల ఒక్కొక్కసారి ఉండలు కట్టేసి అస్సలు కలవదన్నమాట. పాలలో అవి సపరేట్ అయిపోతుంది, పాలు సపరేట్ అయిపోయినట్లుగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక గ్లాస్ అయితే తీసుకోండి, దాంట్లో హార్లిక్స్ అయినా బూస్ట్ అయినా ఏది కావాలనో అది మీకు తగినంత వేసేసుకోండి. తర్వాత కొద్దిగా పంచదారని అయితే వేయండి. పంచదార కూడా ఎక్కువ వేయదు, ఎందుకంటే హార్లిక్స్లో కూడా కొద్దిగా స్వీట్ ఉంటుంది కాబట్టి. తర్వాత మనం పాలని కొద్దిగా పోసుకోవాలన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్ల పాలను పోసుకొని ఇలా కలిపేసేయాలి. చూడండి, ఇలా డైరెక్ట్గా పాలు వేసినా కూడా కొద్దిగా వేసినా కూడా ఉండలు కడుతుంది అనమాట. అందుకోసమని ఫస్ట్ కొద్దిగా వేసి బాగా కలిపేసి తర్వాత మీకు ఎన్ని పాలు కావాలిస్తే అన్ని పాలు వేసుకొని ఇలా తిరగొట్టామనుకోండి, అస్సలు ఉండలు అనేది ఉండదన్నమాట. చాలా బాగుంటుంది, ఉండలు లేకుండా నీట్గా ఉంటుంది. చూడండి, కింద కొద్దిగా కూడా చిన్న ఉండ కూడా లేదు, మీరే గమనించండి. ఇలా అయితే పాలను కలిపేసుకోండి, ఉండలు లేకుండా చాలా బాగుంటాయి, పాలు కూడా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలా చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదా, వీటిని మనం సెల్ఫ్లో పెట్టాలన్నా కూడా మనకి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇవి చిన్న చిన్న డబ్బాలు దుమ్ము పడతా ఉంటాయి, వీటిని పెట్టడానికి కూడా ప్లేస్ అనేది ఎక్కువగా కావాలి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో ఇలాంటివి ఏదైనా స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు కానీ లేదంటే ఏదైనా తెచ్చినప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తూ ఉంటాయి కదా, ఆ డబ్బాల్లో వేస్ట్గా పడేయకుండా ఈ చిన్న డబ్బాలను అయితే వేయండి. ఇలా వేయడం వల్ల దుమ్ము పట్టదు, వీటికి మళ్ళీ సపరేట్గా ప్లేస్ అనేది అవసరం ఉండదు. ఇలా వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎన్ని డబ్బాలు ఉన్నా సరే ఈ విధంగా మనం పెట్టేసుకున్నామంటే దుమ్ము పట్టకుండా ఉంటాయి. మళ్ళీ మనకి చిన్న చిన్న డబ్బాలు కూడా అన్ని ఒకే చోట ఉంటాయి కాబట్టి కావాల్సినప్పుడు వెతుక్కోవాల్సిన పని ఉండదు. అలాగే మనం కావాల్సినప్పుడు తీసుకొని డైరెక్ట్గా వాడుకోవచ్చు, దుమ్ము ఉండదు కాబట్టి మనం కడగాల్సిన పని కూడా ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి కాఫీ పొడి వస్తూ ఉంటాయి కదా, ఇలాంటివి మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా. కాఫీ పొడి తెచ్చుకున్నప్పుడు మనం చెయ్యి పెట్టి దీంట్లోకి క్లీన్ చేయాలంటే క్లీన్ చేయలేము. లోపల చూడండి కాఫీ పొడి అయితే ఈ విధంగా అతుక్కొని ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా క్లీన్ చేయాలంటే చెప్తాను. ఫస్ట్ అయితే మన ఇంట్లో ఏదైనా స్పాంజ్ కానీ లేదంటే స్క్రబ్బర్ కానీ ఈ విధంగా ఒక ఫోర్క్ కానీ స్పూన్ కానీ లేదంటే ఒక స్టిక్ కానీ పెట్టేసేయండి. ఇలా కొద్దిగా చివర్లో ఎక్కువగా ఉండేటట్టు పెట్టేసేయండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా ఫోర్క్ తోటి ఇలా అన్నామనుకోండి, దాంట్లో కాఫీ పొడి ఏది ఉన్నా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ప్రతిసారి రుద్ది రుద్ది ఎంత కడిగినా రాదు కదా. అలాంటప్పుడు ఇలా కనుక మనం చూడండి ఇలా స్పాంజ్ కానీ లేదంటే మనకి స్క్రబ్బర్ కానీ పెట్టి రుద్దామనుకోండి, నీట్గా వచ్చేస్తుంది. అలాగే దాంట్లో జిడ్డు మురికి ఏమి లేకుండా పోతుంది. ఇంకొకసారి వాటర్ పోసేసి తర్వాత ఇంకా కడిగేసినామంటే నీట్గా వస్తుంది. అలాగే మనము దీన్ని తూర్చాలి లోపల అన్న కూడా క్లాత్ను పెట్టి ఒక కట్టెకు తూర్చినామంటే నీట్గా పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే కిచెన్లో వంట చేసుకుంటూ లేదు అని అంటే ఏదైనా కూరగాయలు తరుక్కుంటూనో గిన్నెలు కడుక్కుంటూనో మనమైతే సెల్ ఫోన్లో చూస్తూ ఉంటాం, సీరియల్స్ కానీ లేదంటే సాంగ్స్ కానీ. అలా చాలా మందికి ఏదో ఒక పని చేస్తూ ఉన్నా సరే సెల్ ఫోన్ పెట్టుకొని చూస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనం దీన్ని ఇలా గోడ కానీ చేసామంటే పడిపోతుంది, ఒక్కొక్కసారి పగిలిపోతూ ఉంటుంది. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి, మనం ఏ పని చేసుకున్నా మనకు కన్వీనియంట్గా ఉండాలి చూడ్డానికి అని అంటే ఇలా అడాప్టర్ ఉంటుంది కదా, అడాప్టర్కు ఇలా మధ్యలో పెట్టేసేయండి. ఇంకా మనం ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చు. ఇంకా మనకు కావాల్సిన సినిమాలైనా సీరియల్స్ అయినా సాంగ్స్ అయినా ఏవైనా సరే మనకు నచ్చినట్టు వినొచ్చు అన్నమాట. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా సెల్ ఫోన్ పడిపోతుందనే టెన్షన్ ఉండదు, దీనికోసం సపరేట్గా స్టాండ్ కొనే పని కూడా ఉండదన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి ప్యాన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఏదైనా ఫ్రై చేసుకోవడానికి కానీ ఏదైనా లెమన్ రైస్ పులిహోరలు కలుపుకోవడానికి. ఇది మనం స్టవ్ పైన వేడి చేయడం వల్ల ఈ విధంగా కొన్ని రోజులకి కొద్దిగా పాతబడే కొద్దీ ఇలా ఎర్రగా అయిపోతుంది. కొన్ని రోజులు అలానే వదిలేసినామంటే పెన్నె మొత్తం అలానే అయిపోయి చూడడానికి కూడా అంత బాగోదన్నమాట. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. మన ఇంట్లో ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అదైతే ఒకటైతే తీసుకోండి. దానిపైన ఇలా దంచేసి తర్వాత కొద్దిగా నిమ్మరసం పిండేసి ఇలా రుద్దేసేయండి. ఎప్పుడైనా సరే స్టీల్ స్క్రబ్బర్తో రుద్దామనుకోండి గీతలు గీతలు పడతాయి. అందుకనే ఇలా నార్మల్గా ఏదైనా స్పాంజీ ఉన్నా లేదు అని అంటే మెత్తటి స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతోనైనా సరే ఈ విధంగా రుద్దేసేయండి. ఇలా రుద్దడం వల్ల దాంట్లో ఉండే మురికి అనేది నీట్గా బయటకు వస్తుంది. చూడండి, మనము ఆ ట్యాబ్లెట్ అలాగే నిమ్మరసం వేయడం వల్ల ఈ రెండిటి వల్ల దానికి ఉండే మురికి మొత్తం నీట్గా పోతుందన్నమాట. ఎంత వదలని జిడ్డు ఉన్నా, మురికి ఉన్నా, అలాగే ఇలా ఎర్రగా అయిపోయి ఉన్నా సరే నీట్గా పోతుంది. చూడండి, కడిగిన తర్వాత చూపిస్తున్నాను ఎంత నీట్గా కొత్త దానిలా తలతల మెరుస్తుంది కదా. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, ఎంత పాడైపోయిన ప్యాన్లనైనా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అని, లాస్ట్ టిప్ అని ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు. చూడండి, మన ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉండి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అది ఎలుకలు ఉండే వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధ. ఎందుకంటే కిచెన్లో వంటల పైన మనం ఏదైనా నైట్ పడుకున్న తర్వాత సామాన్ల పైన తిరిగి అవి గలీజ్ చేసి పెడతా ఉంటాయి. అస్సలు మనకి చాలా అనారోగ్యాలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట ఎలుకలు తిరగడం వల్ల. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎలుకల్ని చంపకుండా ఇంట్లో నుంచి అయితే బయటికి తోలేసేయచ్చు. ఏదైనా మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటే తీసుకోండి. నేనైతే డోలో 650 2 తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే దీన్ని మెత్తగా పొడి మాదిరి దంచేసేయండి. తర్వాత ఇలా ఒక ప్లేట్లో వేసేసుకోండి. తర్వాత దీంట్లో గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏదైనా సరే, బియ్యం పిండి అయినా ఏదైనా సరే ఒక 2-3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. నేనైతే మైదా పిండి అయితే వేసాను. తర్వాత ఈ ట్యాబ్లెట్ పొడి ఈ మైదా రెండు కలిసేటట్టు కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుంటూ దీన్ని మెత్తగా చపాతీ పిండి మాదిరి కలిపేసేయాలన్నమాట. మనకి వాటర్ చూసుకుంటూ పోసుకోవాలి. ఇది ఉండలు కట్టేటట్టుగా పిండిని అయితే కలుపుకోవాలి, సేమ్ చపాతీ పిండి టైప్ మాదిరి. ఈ విధంగా వాటర్ సరిపోకుంటే చూసుకుంటూ కలిపేసేయండి. ఇలా బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఇలా మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది కదా, దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలన్నమాట. మనకి ఏ సైజు కావలిస్తే ఆ సైజు. మరీ పెద్దగా చేసుకున్నాం అనుకోండి, ఎలుకలు వీటిని తీసుకుపోవడానికి కష్టమవుతుంది కాబట్టి ఇలా ఎలుకలకు తీసుకుపోయేటట్లుగా ఉండేటట్టుగా మనమైతే బాల్స్ను రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా రౌండ్గా చేసి పెట్టేసుకోవాలి. ఎన్ని బాల్స్ అయితే అన్ని అయితే చేసేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మెత్తగా ఉంటుంది కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇవి చేసుకున్న తర్వాత మనం వీటిని ఏం చేయాలి అని అంటే, ఇవి ఇలానే పచ్చిగా ఉండకుండా మనమైతే ఎండకు ఎండ పెట్టేసేయాలన్నమాట. ఒకరోజు ఎండకు పెట్టేసామనుకోండి ఒట్టిగా అయిపోతాయి అన్నమాట. లేదు అని అంటే డైరెక్ట్గా ఎండ మాకు రాదు, తగలదు, మేము అపార్ట్మెంట్లో ఉంటాము అనే వాళ్ళైతే ఇలానైనా పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా బాగా బాల్స్ చేసుకున్న తర్వాత దీన్ని నైట్ మనం పడుకునేటప్పుడు మనము దీన్ని కనుక ఎక్కడెక్కడైతే ఎలుకలు వస్తూ ఉంటాయో సింక్ దగ్గర, స్టవ్ దగ్గర, ఇంకా మనకి తెలుస్తుంది కదండి ఎక్కడెక్కడైతే వాష్ బేసిన్ల దగ్గర వస్తూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో కనుక పెట్టేసామనుకోండి వీటిని ఎలుకలు ఎత్తుకొని పోతాయన్నమాట. దీన్ని తిని అస్సలు రావు. లేదు అని అంటే దీన్ని తినడం వల్ల చనిపోతాయన్నమాట. ఇంకా అసలు ఎలుకలు అనేది మన ఇంటి దరిదాపులకు కూడా రావు. ఒకవేళ మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే నైట్ పిల్లలు పడుకున్న తర్వాత పెట్టేసేయండి. పిల్లలు లేవకముందే వీటిని అయితే తీసి బయట అయితే పడేసేయండి. తప్పకుండా ఈ టిప్ని ట్రై చేశారనుకోండి ఇంకా ఎలుకల సమస్య అస్సలు ఉండనే ఉండదన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. సో ఇవండి ఈరోజు 17 రకాల టిప్స్. ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.